Managing trustee N T R trust Shrimati Nara Bhuvaneswari garu, C E O N T R trust Shri Rajendra Kumar garu, whole time director Heritage Foods Shri M Sambasivarao garu, principal Shri S J Reddy garu, academic dean M V Ramarao garu, secretary correspondent N T R education institutions doctor P Venkateswarlu garu, N T R trust C O O Gopi garu, faculty members, parents, అందరికంటే చాలా చీర్ఫుల్గా చాలా ఉత్సాహంగా ఉన్నటువంటి my dear students, అందరికీ మరొక్కసారి నమస్కారం, అభినందనలు, శుభాభినందనలు. అందరూ ఇంగ్లీష్లో మాట్లాడారు, నేను మాత్రం తెలుగు గడ్డ మీద తెలుగులోనే మాట్లాడుతున్నాను. ఎన్టీఆర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూషన్కి ఇన్స్టిట్యూషన్స్ వార్షిక వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇక్కడుండే స్టూడెంట్స్కి, అధ్యాపకులకి, విద్యార్థిని విద్యార్థులకు, ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వాహకులకు అందరికీ కూడా మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు కూడా. దేనికోసం అంటే ఈ గండిపేటకు వస్తే నాకు చాలా గుర్తులు జ్ఞాపకం వస్తాయి. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఈ గండిపేట ఒకప్పుడు రాజకీయ కేంద్రం, పార్టీ హెడ్ క్వార్టర్స్ ఇది. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఈ హెడ్ క్వార్టర్స్లో పనిచేసిన తర్వాత నేను కూడా కొన్ని రోజులు ఇక్కడ పనిచేసి, ఒకప్పుడు రాజకీయ నాయకులకు శిక్షణ ఇచ్చిన కేంద్రం ఇప్పుడు చిన్నారి పిల్లలందరికీ, స్టూడెంట్స్కి అందరికీ శిక్షణ ఇచ్చే పరిస్థితి వచ్చింది.
ఆ రోజు పాలసీ మేకర్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ భావితరాల కోసం నాయకత్వాన్ని ఈ ప్రాంతంలో తయారు చేశాం. ఇక్కడ చాలా ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టాం. ఇప్పుడు మీరు చదువుకునే ఈ క్లాస్ రూమ్లన్నీ ఆ రోజు రాజకీయ నాయకులకు శిక్షణ తరగతులు ఇవన్నీ. అలాంటి ప్రదేశంలో మీరు చూస్తే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పదహైదు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్టు ఏర్పాటు చేశాం. మొట్టమొదటిసారిగా రెండు వేల ఐదు జూన్ ఇరవై మూడు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ప్రారంభించాం. ఒక్కోసారి అవసరం ముందు ట్రస్ట్ పెట్టాం. ఆ ట్రస్ట్ తర్వాత రెండు వేల ఐదులో చాలామంది పిల్లలు కొన్ని కారణాల వల్ల ఫ్యాక్షన్స్లో కొంతమంది పిల్లలు చనిపోయేవాళ్ళు, కొంతమంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయేవాళ్ళు, కొంతమంది తీవ్రవాదుల వల్ల చనిపోయేవాళ్ళు. అలాంటి సమయంలో ఆ పిల్లలంతా అనాథులైపోతే, తల్లి తండ్రి లేని పిల్లలుగా తయారైతే ఆ పిల్లలకు పెద్ద దిక్కుగా ఉండాలి, వారికి ఏ లోటు లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అలాంటి లొకేషన్లో ఈరోజు పది ఎకరాలు రెండు లక్షల పదమూడు వేల మూడు వందల అరవై ఒక్క చదరపు అడుగుల్లో బ్రహ్మాండమైన బిల్డింగ్లను నిర్మించుకున్నాం. ఆ రోజు ఒక చిన్న మొక్క ఈరోజు మహావృక్షమైంది. ఇరవై సంవత్సరాలు. నేను ఇక్కడ మనస్ఫూర్తిగా మిసెస్ భువనేశ్వర్ గారిని అభినందించాలి. ఎందుకంటే నా నేను చేసింది ఒక ఎత్తు, ఆ తర్వాత ఆవిడ మేనేజింగ్ ట్రస్టీ అయిన తర్వాత నేను స్కూల్ పెడితే జూనియర్ కాలేజీ పెట్టారు, తర్వాత డిగ్రీ కాలేజీ పెట్టారు. నేను మళ్ళీ ఎప్పుడు పెద్దగా వచ్చేవాడిని కాదు. దీన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న ఘనత శ్రీమతి భువనేశ్వరిది అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మీరు చూస్తే మీ ప్రిన్సిపల్ గారు, అదే మాదిరిగా ఇంకో పక్కన రామారావు గారు చాలా విషయాలు చెప్పారు.
గ్రూప్ వన్ పరీక్షల్లో ఇక్కడ ఉండే నలుగురు మంది పాస్ అయ్యారు. ముగ్గురు జూనియర్ సివిల్ జడ్జిలుగా ఎంపికయ్యారు. దేశంలో ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఐఐఎం కానీ, త్రిబుల్ IT కానీ, ఎన్ఐటి కానీ, ఐఐటిలో కానీ మొత్తం మీరు చూస్తే ఇరవై తొమ్మిది మందికి సీట్లు వచ్చాయి. ఈ సీట్లు వచ్చిన ప్రతి ఒక్క పిల్లల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, టీచర్లు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక చిన్న ఇన్స్టిట్యూట్గా తయారైంది చూస్తే గండికోటలో ఆరు నుంచి పది వరకు ఐదు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. ఇంకొక పక్క జూనియర్ కాలేజ్ ఆరు వందల తొంభై మంది ఉన్నారు. చల్లపల్లి అక్కడ మూడు వందల డెబ్బై మంది ఉన్నారు. మొత్తం కలిసి పదహారు వందల నలభై ఒక్క మంది పిల్లలు ఈరోజు ఉన్నారంటే దానికి కారణం శ్రీమతి భువనేశ్వరి మేనేజింగ్ ట్రస్టీ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు ప్రారంభించింది నూట ముప్పై ఒక్క మందితో. ఆ రోజు ప్రారంభించింది ఒక అవసరం కోసరం. ఈరోజు ఆ అవసరం ఒక ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఎక్సలెన్స్గా తయారైంది. ఇప్పుడే మీరు చూశారు, నేను టెక్నాలజీ IT ఎప్పుడో ప్రారంభించాను. హైటెక్ సిటీతో ప్రారంభమైంది. మూడు విషయాలు పిల్లలు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంత మునిపే సాంబశివరావు గారు చాలా స్పష్టంగా చెప్పారు. భువనేశ్వరి గారు చాలా వారి యొక్క అనుభవంతో వారు విజన్ ఇచ్చారు. ఎన్నో సంవత్సరాలు కాలేదు, తొంభై ఐదులో నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్లో ఐటీని ప్రారంభించాం. ఒక్క హైటెక్ సిటీతో ప్రారంభమైంది. ఒక ఇంజనీరింగ్ కాలేజీతో ప్రారంభమై తొమ్మిదేళ్లలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి. ఆ రోజు చదువుకోవాలంటే కాలేజీలు లేని ప్లేస్ నుంచి చదువుకోవాలంటే ఎక్కడికి పోయే పని లేకుండా ప్రపంచంలో ఎవరు చదువుకోవాలన్నా హైదరాబాద్కు వచ్చే పరిస్థితికి వచ్చిందంటే అది ఆ రోజు చూపించిన చొరవ. ఇంకో పక్క ఇప్పుడే మన వాళ్ళు మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పారు. ఇవన్నీ చూసినప్పుడు కొన్ని జ్ఞాపకం వస్తాయి. నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాను, రాజకీయాల్లో ఉండే మేము నీతి నిజాయితీగా ఉండాలి.
గౌరవప్రదంగా ఉండాలంటే కుటుంబానికి కూడా వ్యాపారం ద్వారా కానీ వ్యవసాయం ద్వారా కానీ ఆదాయం రావాలి తప్ప రాజకీయాలపైన ఆధారపడకూడదని ఆ రోజు హెరి హెరిటేజ్ ఫుడ్స్ పెట్టాం. తొంభై మూడులో పెట్టాం. తొంభై మూడులో ఫస్ట్ టైం హెరిటేజ్ ఫుడ్స్ పెట్టాం. తొంభై ఐదులో నేను సీఎం అయ్యా. రెండు వేల ఐదులో స్కూల్ పెట్టాం. తొంభై ఏడులో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ పెట్టాం. కానీ నేను రెండేళ్ళలోనే, ఆ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, పిల్లలకు ఒక విజన్ ఉండాలి. నేను చిన్నప్పుడు కాలేజీలో చదువుకునేటప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చేది, ఏం కావాలి అని. చాలామంది IAS చేయమన్నారు. నేను IAS అంటే బాగా చదవాలి, నేను చదవడం లేదు కాబట్టి నాకు నచ్చిన పని చేయాలని నేను కాలేజీలో ఉండంగా రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకొని మొట్టమొదటిగా కాలేజీ యూనివర్సిటీ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి రెండు సంవత్సరాల్లో మంత్రి అయ్యాను. అక్కడి నుంచి చరిత్ర అంతా కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నా. ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నామనే దానికంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం జరిగిందనేది చాలా ముఖ్యం, ఏం చేశావనేది చాలా ముఖ్యం. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది, ఇక్కడే భువనేశ్వరి గారిని చూస్తే మీకు స్ఫూర్తినివ్వాలని ఆవిడ విషయం కూడా ఒక్క నిమిషం మీకు చెప్తున్నా. ఆవిడ ఒక హౌస్ వైఫ్. నేను పెళ్లి చేసుకున్న తర్వాత మొదట్లో నేను మామూలుగా రాజకీయం చేశాను, తర్వాత బిజినెస్కి వచ్చాను. నేను రెండేళ్లలో ఫైనాన్స్ అండ్ రెవెన్యూ మినిస్టర్ అయ్యాను. అప్పుడు లోకేష్ చిన్న అబ్బాయి, పదేళ్ళు సంవ పది పదకొండు సంవత్సరాలు. అప్పుడు ఆవిడని అడిగాను హెరిటేజ్కి పోమని. నేను పోలేను, నాకు అనుభవం లేదు, నేను పోనని చెప్పి కొంత అయిష్టంగా ఒప్పుకున్నారు. ఆ తర్వాత హెరిటేజ్కి మీరు చూస్తే నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. సమర్థవంతంగా పనిచేసి హెరిటేజ్ వ్యవస్థని, ఆ కంపెనీని బ్రహ్మాండంగా నడిపించిన వ్యక్తి భువనేశ్వరి గారు. అంటే ఒక్కోసారి పట్టుదల ఎట్లొస్తుందనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రం. ఇప్పుడు నేను పేపర్లో చూసి చెప్తున్నా, ఆవిడ ట్యాబ్లో చూసి ఉపన్యాసం ఇస్తూ ఉంది. నేను టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నా, ఆవిడ టెక్నాలజీ వాడుతూ ఉంది.
ఆ ఆ రోజు నేను హైటెక్ సిటీ కట్టి ఐటీని ప్రోత్సహించాను. ఈరోజు మళ్ళీ డేటా సెంటర్, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంకో పక్కన quantum valley, quantum computers, green energy, లేకపోతే సెమీ కండక్టర్. ఇప్పుడే ఇక్కడ చదువుకున్న అబ్బాయి కూడా సెమీ కండక్టర్ వెళ్ళే పరిస్థితికి వచ్చాడు. సెమీ కండక్టర్, డ్రోన్ టెక్నాలజీస్, ఇంకో పక్కన స్పేస్ టెక్నాలజీ. ప్రపంచంలో ఏవైతే టెక్నాలజీస్ ఉన్నాయో అవన్నిటికీ చిరునామాగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీకి వెళ్ళాను. నేనైతే అవన్నీ ప్రజల కోసం చేస్తున్నాను, కానీ భువనేశ్వరి గారు మాత్రం చాలా సమర్థవంతంగా సింపుల్గా పేపర్లు లేకుండా ట్యాప్ తీసుకొచ్చి ఉప కావలసిన పాయింట్లు తీసుకొని చెప్పే పరిస్థితికి వచ్చారు. నేను ఆవిడని చూశాను.